యంగ్ టైగర్ NTR నటిస్తున్న క్రేజీ బాలీవుడ్ మూవీ `War 2` Hrithik Roshan మరో కీలక పాత్రలో నటిస్తున్నారు. Yash Raj Films Spy Universe లో భాగంగా వార్ కు సీక్వెల్గా దీన్ని Ayan Mukerji తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీతో NTR తొలిసారి బాలీవుడ్కు పరిచయం అవుతున్న విషయం తెలిసిందే. జక్కన్న అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన అర్తో వరల్డ్ వైడ్గా NTR పాపులర్ అయ్యారు. అంతేకాకుండా పలువురు హాలీవుడ్ డైరెక్టర్ల దృష్టిలో పడ్డారు. `Guardians of the Galaxy` director James Gunn తనకు NTR తో సినిమా చేయాలని ఉందని తన మనసులోని కోరికను బయటపెట్టారు. ఇంతటి క్రేజ్ని సొంతం చేసుకున్న NTR పై బాలీవుడ్ కన్ను పడింది. వెంటనే రంగంలోకి దిగిన Yash Raj Films అధినేత ఆదిత్య చోప్రా, దర్శకుడు Ayan Mukerji తమ War 2 మూవీ కోసం NTR ను సంప్రదించడం, క్యారెక్టర్ నచ్చడంతో NTR గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడం తెలిసిందే. NTR తొలిసారి చేస్తున్న బాలీవుడ్ మూవీ కావడం, యష్ రాజ్ Spy Universe లో భాగంగా వస్తున్న సినిమా కావడంతో War 2 పై సహజంగానే అంచనాలు తారా స్థాయికి చేరుకున్నాయి. షూటింగ్ చివరి దశకు చేరుకున్న ఈ మూవీని ఆగస్టు 14న భారీ స్థాయిలో పాన్ వరల్డ్ మూవీగా రిలీజ్ చేయాలని Yash Raj Films సంస్థ భారీగా ప్లాన్ చేస్తోంది. దీంతో ఈ మూవీ టీం నుంచి ఎప్పుడెప్పుడు ఫస్ట్ లుక్ లేదా గ్లింప్స్, టీజర్ రిలీజ్ అవుతుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. NTR అభిమానులు మాత్రం టీజర్ రిలీజ్ అయితే బాగుంటుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నెల 20న NTR పుట్టినరోజు వేడుకలు జరగబోతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని టీమ్ ఓ స్పెషల్ గిఫ్ట్ని NTR ఫ్యాన్స్కు అందించాలని ప్లాన్ చేస్తోందట. ఈ నేపథ్యంలో హీరో Hrithik Roshan పెట్టిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఒక విధంగా చెప్పాలంటే ఆ పోస్ట్తో హృతిక్ NTR ఫ్యాన్స్కు ప్రామిస్ చేసినట్టుగా చెబుతున్నారు. హే తారక్, ఈ సంవత్సరం మే 20న ఏం జరగబోతోందో అంచనా వేయగలరా? నమ్మండి, ఖచ్చితంగా అంచనా వేయలేరు. రెడీగా ఉండండి అంటూ NTR పుట్టిన రోజుని టీజర్తో NTR ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేయబోతున్నామని హృతిక్ ప్రామిస్ చేశాడని ఫ్యాన్స్ సంబరాలు మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే ఆగస్టు 14న భారీ స్థాయిలో రిలీజ్కు రెడీ అవుతున్న ఈ మూవీ ఫస్ట్ డే రికార్డు స్థాయి వసూళ్లని రాబట్టే అవకాశం ఉందని, ఇండియా వైడ్గా 100 కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో రూ. 0.50 కోట్లని తొలి రోజే సాధించి చరిత్ర సృష్టించబోతోందని బాలీవుడ్ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే NTR తొలి బాలీవుడ్ మూవీ War 2 సరికొత్త రికార్డులను నాంది పలకడం ఖాయం.